వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము శ్రీమన్నారాయణీయం 43వ దశకానికి చేరుకున్నామమ్మా. 42వ దశకం పరంగా మనం శకటాసుర వధ అనేటువంటి వృత్తాంతం తెలుసుకున్నాము. నేటి దశకం రీత్యా మనం తృణావర్త సంహారం అనేటువంటి అంశం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. త్వామేకదా గురుమరుత్పురనాథ వోఢుం గాఢాధిరూఢగరిమాణమపారయంతి మాతా నిధాయ శయనే కిమిదం బతేతి ధ్యాయంత్యచేష్టత గృహేషు నివిష్టశంకా. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. గురువాయూరు స్వామి, నీవు మరియొకసారి నీ బాల్యలీలలను ప్రదర్శించుటకై ఒకనాడు నీ తల్లి అయిన యశోదమ్మకు మిక్కిలి బరువుగా ఉన్నట్లు స్ఫురింపచేసితివి. అప్పుడు ఆమె, నా చిన్నారి ఇంత బరువుగా ఉన్నాడేమిటి అని ఆశ్చర్యపడుచు నిన్ను ఒక ప్రక్కపై పరుండబెట్టెను. పిదప ఆమె ఆ విస్మయ భావముతోడనే ఇంటి పనులలో నిమగ్నమాయను అని. చూడండి, ఆ పసివాడుట ఒకసారి ఆయన బాల్యలీలలు ప్రదర్శించడానికని చెప్పి యశోదమ్మకు మిక్కిలి బరువుగా ఉన్నట్లుగా అతను స్ఫురింపచేశారుట అమ్మ. అప్పుడు ఆవిడ ఆశ్చర్యపడి, ఇంత బరువుగా ఉన్నాడేమిటి నా చిన్నారి అని ఒక ప్రక్కపై పరుండబెట్టిందిట. కానీ ఆ ఆశ్చర్యభావంతోడనే ఆవిడ ఇంటి పనులలో నిమగ్నమయ్యారట. అదే ఆలోచనగా ఉందన్నమాట లోపల, ఏమిటి అంత బరువు అయ్యాడేమిటి అని చెప్పి. అది శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. తావద్విదూరముపకర్ణిత ఘోర ఘోష వ్యాజృంభిపాంసుపటలీ పరిపూరితాసహ వాత్యావపుః సకిల దైత్యవరస్తృణావహ వరస్తృణావహ ఉందా? వరస్తృణావర్తాఖ్యో జహార జనమానసహారిణం త్వాం. ప్రభు, ఆ సమయమున చాలా దూరము నుండి భయంకరమైన శబ్దం వినబడసాగెను. ఇంతలో విపరీతమైన దుమ్ములు అన్ని దిక్కుల ఎందును వ్యాపించెను. భక్తజనుల చిత్తములను దోచుకొనడి నిన్ను తృణావర్తుడను రాక్షసుడు సుడిగాలి రూపమున ఎత్తుకొని పోయెను. చూడండి, అప్పుడేమో పూతన, తర్వాతేమో శకటాసురుడు, ఇప్పుడేమో ఈ తృణావర్తనుడు. అంటే ఏమిటి, ఒక సుడిగాలి రూపంగా వచ్చేటువంటి రాక్షసుడు అన్నమాట. అయితే భయంకరమైన శబ్దం వినిపించిందిట. అంతలో విపరీతమైన దుమ్ములు అన్ని దిక్కుల యందు వ్యాపించేసిందిట, ఏం కనబడకుండా. భక్త జనుల చిత్తములను దోచుకొనడి నిన్ను తృణావర్తుడను రాక్షసుడు సుడిగాలి రూపమున ఎత్తుకొని పోయెను తండ్రి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఉద్దామపాంసుతిమిరాహృత దృష్టిపాతే ద్రష్టుం కిమప్యకుశలే పశుపాలలోకే హా బాలకస్య కిమితి త్వదుపాంతమాప్తా మాతా భవంతమవిలోక్య భృశం రురోద. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. స్వామి, చెలరేగిన దుమ్ము వలన అంతటను చీకట్లు అలముకొనెను. అంతట గోకులమందున్న వారికి ఎవ్వరికి ఏమీ కనపడకుండెను. ఇంతలో నా చిన్నారికి ఏమీ కాలేదు గదా అని నీ తల్లి అగు యశోదాచటికి వచ్చెను. నీవు కనపడకపోవుట వలన ఆమె ఎంతయో రోదింపసాగెను. అది ఉన్నట్టుండి ఆ దుమ్మంతా రేగి చీకట్లు అలుముకునేటప్పటికీ గోకులంలో అసలు ఎవరికీ ఏమీ కనపడకుండా ఉందిట. ఇంతలో యశోదాదేవి నా చిన్నారికి గాని ఏమీ కాలా కదా అని చెప్పి అక్కడికి వచ్చారుట అమ్మ. వచ్చేటప్పటికి ఈ కృష్ణయ్య కనపడకపోవటం వలన ఆమె ఎంతో రోదింపసాగెను అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. తావత్ సదా నవవరోపి చ దీనమూర్తిః భావత్కభార పరిధారణలూనవేగః సంకోచమాపతదనుక్షతపాంసు ఘోషే ఘోషే వ్యతాయత భవజ్జననీ నినాదః. ప్రభు, ఆ రాక్షసుడు మిక్కిలి బలశాలియే అయినను నీ మహాభారమును మోయలేకపోయెను. తన వేగము క్షీణింపగా అతడు నిస్పృహకు లోనై నిశ్చేష్టుడాయెను. ఇంతలో ఆ సుడిగాలుల హోరు అణిగిపోయినవి. నీ తల్లి యొక్క ఆక్రందనలు గోకులమందంతటను వినిపించసాగెను. అది ఆ రాక్షసుడుట మిక్కిలి బలశాలి అయి ఆ యొక్క బలశాలి అయినప్పటికీ కూడా ఆ యొక్క చిన్ని కృష్ణయ్య యొక్క మహాభారాన్ని మోయలేకపోయాడుట. మోయలేకపోయేటప్పటికి ఏమవుతుంది? ఆ సుడిగాలి రూపంగా ఉన్నాడు కదా, ఆ సుడిగాలి వేగం తగ్గిపోయి నిస్పృహకు లోనై నిశ్చేష్టుడైపోయాడుట. ఇంతలో సుడిగాలుల హోరేమో అణిగిపోయాయి. కానీ ఆ తల్లి కృష్ణయ్య యొక్క తల్లి అయినటువంటి యశోదాదేవి ఆక్రందనను మాత్రం గోకులమందు అంతటా కూడా ఆవిడ ఆక్రందన వినపడసాగిందిట. అంతా అలమటించిపోతున్నారన్నమాట. క్షణకాలం కూడా విడిచి ఉండలేరు ఆవిడ. అది శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. రోదోపకర్ణనవసాదుపగమ్య గేహం క్రందత్సు నందముఖ గోపకులేషు దీనః త్వాం దానవస్త్వఖిల ముక్తికరం ముముక్షుః త్వయ్య ప్రముంచతి పపాత వియత్ప్రదేశాత్. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. దేవా, యశోదామాత బిగ్గరగా ఏడ్చుచుండగా ఆ రోదనమును విని నందుడు మొదలగు గోపాలకులు అందరును మీ ఇంటికి వచ్చి విషయమును గ్రహించి వారునూ రోదింపసాగిరి. అప్పుడు ఆ రాక్షసుడు సమస్త ప్రాణులకును ముక్తిని ప్రసాదించడి నిన్ను వదిలిపెట్టి పారిపోజూచెను. కాని నీవు ఆ తృణావర్తుని విడిచిపెట్టకయుంటివి. అంతటా ఆ రాక్షసుడు ఆకాశము నుండి క్రింద పడిపోయెను. అది ఎప్పుడైతే యశోదాదేవి బిగ్గరగా ఏడుస్తూ ఉన్నారో నందుడు మొదలైన వారందరూ కూడా అక్కడికి వచ్చి విషయం తెలుసుకుని చిన్ని కృష్ణయ్యను ఎవరో ఎత్తుకుపోయారు, కనపడట్లేదు అనేటువంటి విషయం తెలుసుకుని వారు కూడా రోదించటం మొదలు పెట్టారుట. అయితే అప్పుడు ఆ రాక్షసుడు ఆ కృష్ణయ్యని వదిలిపెట్టి పారిపోదామని చెప్పి అనుకున్నాడుట. అయితే అట్లా వదిలిపెట్టేద్దామని అనుకున్నప్పుడు కృష్ణయ్య ఆ తృణావర్తుని విడిచిపెట్టకుండా ఉండేటప్పటికీ ఆ రాక్షసుడు ఆకాశం నుండి కింద పడిపోయాడుట అమ్మ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. రోదాకులాస్తదను గోపగణా బహిష్ఠ పాషాణపృష్ఠభువి దేహమతిస్థవీష్టం ప్రైక్షంత హంత నిపతంతమముక్ష్య వక్ష్యా స్యక్షీణమేవ చ భవంతమలం హసంతం. ప్రభు, దుఃఖించుచున్న నందుడు గోపాలురు మొదలగు వారందరికీ గోకులమునకు దూరముగా ఉన్న ఒక పెద్ద బండపై దృఢముగా ఉన్న ఒక మహాభయంకర దేహం పడిపోవుచుండుట గోచరమయ్యను. పిదపాచట పడియున్న ఆ తృణావర్తుని వక్షస్థలముపై నీవు నవ్వుచు విలాసముగా ఆడుకొనుచుండుటను వారు గమనించిరి అని. దుఃఖిస్తున్నటువంటి నందుడు గోపాలురు మొదలైన వారందరికీ కూడాట ఇప్పుడు ఆకాశంలో నుంచి ఆ సుడిగాలి తృణావర్తనుడు బయట పెద్ద బండపై దృఢంగా ఉన్నటువంటి ఒక మహాభయంకర దేహం పడిపోవటం కనపడిందిట. అయ్యేటప్పటికీ ఆ పడిపోయినటువంటి ఆ తృణావర్తుని వక్షస్థలముపై నీవు నవ్వుచు, ఆనాడు పూతన కలానే కూర్చున్నాడు కదా, అట్లా నవ్వుచు విలాసముగా ఆడుకొనుచుండుటను వీరందరూ కూడా గమనించారుట, నందుడు వారంతా కూడా. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. గ్రావ ప్రపాత పరిపిష్ట గరిష్ఠ దేహ భ్రష్టాసు దుష్టదనుజోపరి దృష్టహాసం ఆజ్ఞానమంబుజకరేణ భవంతమేత్య గోపాదధూర్గిరివరాదివ నీలరత్నం. స్వామి, ఆకాశము నుండి పెద్ద బండపై పడి అసూలను కోల్పోయి ఉన్న ఆ తృణావర్తుని మహాకాయం నుగ్గునుగ్గాయను. అంతటా ఆ దుష్ట రాక్షసునిపై కూర్చుని నవ్వుచు కమలము వంటి నీ హస్తముతో లీలగా కొట్టుచుంటివి తండ్రి. అప్పుడు కొండపై భాసిల్లుచున్న నీలమణివలే ఉన్న నిన్ను నందాదులు తమ కున చేర్చుకొనిరి అని. ఆ పెద్ద బండపై పడి అసువుల్ని కోల్పోయాడు కదా ఆ తృణావర్తనుడు. అతని యొక్క మహాకాయమంతా కూడా నుగ్గు నుగ్గు అయిపోయిందిట. అయితే ఆ దుష్ట రాక్షసుడిపై కూర్చుని నవ్వుతూ కమలము వంటి ఆ యొక్క చిన్ని చేతితో ఊరికే లీలగా పిల్లలు ఇట్లా ఇట్లా కొడుతూ ఉంటారు చూడండి అమ్మా, అట్లా లీలగా కొడుతూ కూర్చున్నాడుట. అప్పుడు ఎట్లా ఉన్నాడుట ఆ కృష్ణయ్య రూపం ఎలా ఉందిట? కొండపై భాసిల్లుచున్న నీలమణివలే నిన్ను అట్లా ఉన్నాడుట. ఇంద్రనీలమణివలే కొండపై భాసిల్లుచున్న నీలమణివలే ఉన్నాడుట కృష్ణయ్య. వెంటనే నందాదులు వచ్చి తమ హక్కున చేర్చుకున్నారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఏకైకమాసు పరిగృహ్య నికామనందం నందాదిగోప పరిరబ్ధ విచుంబితాంగం ఆదాతు కామ పరిశంకిత గోపనారీ హస్తాంబుజ ప్రపతితం ప్రణుమో భవం తం. సాయిరాం. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. నందుడు మొదలైన గొల్ల పెద్దలు ఒక్కొక్కరు వరుసగా నిన్ను తమ హృదయములకు హత్తుకొని సంతోషముచే ముద్దులాడుచుండిరి. ఆ తరువాత గోపికలు కూడా నిన్ను ఆతురతతో తమ చేతులలోనికి తీసుకొనుటకు సిద్ధమగుచుండగా నీవును నీ కరకమలములను వారి వైపుకు చాచుచుంటివి. అట్టి నీకు నమస్కారములు చేయుదుము తండ్రి అని. అయితే నందుడు మొదలైనటువంటి గొల్ల పెద్దలందరూ కూడా ఒక్కొక్కరు వరుసగా వచ్చి హృదయానికి హత్తుకొని సంతోషంతో ముద్దు పెట్టుకుంటూ ఉన్నారుట అమ్మ. ఆ తర్వాత గోపికలు కూడా ఎంతో ఆత్రంగా వచ్చి తమ చేతుల్లోనికి తీసుకోవటానికి సిద్ధమవుతూ ఉంటే ఆ చిన్ని కృష్ణయ్య తన కరకమలములను వారి వైపుకు చాస్తున్నట్ట, రండి ఎత్తుకోండి నన్ను అన్నట్టుగా. చూడండి చిన్నిగాడు. అట్టి నీకు నమస్కారములు చేయుదుము తండ్రి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. భూయోపి కిన్ను కృణుమః ప్రణతార్తిహారీ గోవింద ఏవ పరిపాలయతాత్సుతం నః ఇత్యాది మాతర పితృ ప్రముఖైః తదానీం సంప్రార్థితస్త్వదవనాయ విభో త్వమేవ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. అప్పుడు నీ తల్లిదండ్రులైన యశోదా నందులు మున్నగు వారు ఇంకా మేమేమి చేయగలము? భక్తితో నమస్కరించు వారి యొక్క బాధలను పోగొట్టెడి ఆ శ్రీహరియే మా పుత్రుని రక్షించవలెను అని నిన్ను రక్షించుటకై శ్రీమన్నారాయణ రూపుడవైన నిన్నే ప్రార్థించిరి అని. చూడండి, ఇంకా యశోదానందులు ఏం చేశారట, ఏం చేయగలం మేము అసలు ఈ పిల్లవాడిని ఎలా రక్షించేది అని చెప్పి అనుకుని భక్తితో నమస్కరించు వారి యొక్క బాధలను పోగొట్టేటువంటి ఆ శ్రీహరియే ఇహ మా బిడ్డని రక్షించాలి అని కృష్ణయ్యను రక్షించడానికి శ్రీమన్నారాయణ రూపుడవైన నిన్నే ప్రార్థించిరి తండ్రి అని. ఆ కృష్ణయ్యను రక్షించడానికి ఆ కృష్ణుణ్ణే ప్రార్థించారన్నట్లుగా అది. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. వాతాత్మకం ధనుజమేవ మయి ప్రధున్నుత.
వాతోద్భవాన్ మమ గదాన్ కిము నో ధునోషి కిం వా కరోమి పునరప్యనిలాలయేశ నిశ్శేషరోగశమనం ముహురర్థయే త్వాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. గురువాయూరు స్వామి, నీవు ఈ విధముగా గాలి రూపమున వచ్చిన రాక్షసుని నాశనం చేసితివి. మరి నాకున్న వాత రోగములను ఎందుకు రూపుమాపవు తండ్రి? నేనేమి చేయవలెను? సమస్త రోగములను నిశ్శేషముగా తొలగించు నిన్నే మాటిమాటికి ప్రార్థించెదను తండ్రి అని. ఓ గురువాయూరప్ప, గాలి రూపంలో వచ్చారు అంటే సుడిగాలి రూపంలో వచ్చినటువంటి ఆ తృణావర్తనుడనే రాక్షసుణ్ణి నాశనం చేశావు. మరి మాకున్నటువంటి వాత రోగాలను ఎందుకు రూపుమాపలేకపోతున్నావు తండ్రి అని. ఇప్పుడు వాత పిత్త కఫ అని చెప్పి మూడు రకాల తత్వాలు, ఆ సంబంధితమైనటువంటి రోగాలే శరీరాలకు ఉంటాయి. ఒకళ్ళకొక రకం, ఒకళ్ళకొక రకం అట్లా కదా. అందుకని మరి మా వాత రోగాలను ఎందువలన రూపుమాపవు? నేనేం చేయాలి? సమస్త రోగములను నిశేషముగా తొలగించు నిన్ను మాత్రమే మాటి మాటికి ప్రార్థించెదము తండ్రి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. తృణావర్త సంహారం మను 43వ దశకం సమాప్తం. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోపాల శ్రీమన్నారాయణ నారాయణ గోపాల నారాయణ నారాయణ గోపాల లక్ష్మీనారాయణ నారాయణ గోపాల. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శుభం భవతు. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.